కానీ ఎందుకు అబద్ధాలు ఆడవాల్సి వస్తుంది ప్రాబ్లం ఏంటి తెలియదు ఐ లవ్ యూ అనే మూడు పదాలు వాటి అర్థాన్ని కోల్పోవడం మొదటిసారి చూశాను కాలేజ్ అప్పుడే అయిపోయిందా నువ్వు ఎప్పుడు ఆర్డర్ చేసే చాక్లెట్ చిప్ హాట్ ఫాజ్ విత్ ఎక్స్ట్రా నట్స్ కరెక్ట్ తీసుకొస్తా ఫోన్ ఎస్ సార్ టూ చాక్లెట్ చిప్స్ వన్ హాట్ ఫాజ్ విత్ నట్స్ ఓకే సార్ సార్ అవును అమ్మాయి పేరేంటి ఎక్కడ ఉందో కూడా కలిసి ఎప్పటి నుంచి మెసేజెస్ డిలీట్ చేస్తున్నా అసలు నువ్వు ఎప్పటి నుంచి నా మెసేజ్ చెక్ చేస్తున్నావు ఆ అమ్మాయి నాకు చాలా మంచి ఫ్రెండ్ అసలు దీంట్లో ఏముంది హాయ్ హలో తప్ప రా అయినా నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం అని నాకు తెలియదు అనుకున్నావా రూబా ప్లీజ్ అర్థం చేసుకో వాళ్ళు చాలా మంచివాళ్ళు వాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ మోర్ ఓవర్ వాళ్ళ ఫ్రెండ్స్ నాకు నచ్చట్లేదు రే సత్య చూస్తున్నావా ఇంత చిన్న విషయానికి ఎందుకు ఏడుస్తున్నావు అబద్ధాలు అంటే చిన్న విషయమా వై యు లయింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ అసలు నేను ఎందుకు అబద్ధాలు ఆడుతున్నానో నాకే తెలియట్లేదు నా ప్రేమ అందరిలా ఉండదు అనుకున్నాను ఇలా అయిపోతుందని అనుకోలేదు నా లైఫ్ మొత్తం తనే అని ఎలా డిసైడ్ చేశాను ఇలా అద్భుతంగా ఉంటుందా ఎవరు చెప్పారు అందుకని హ్యాపీగా లేమని కాదు ఉన్నాం అబద్ధం ప్రతిసారి ఏది ఏవైనా తన్ని ప్రేమించడానికి ప్రయత్నిస్తానని మాత్రం అర్థమైంది కానీ ఇలా ఎన్ని రోజుల్లో నాకు తెలియడం లేదు మా అమ్మ నాన్నకి మన సంగతి చెప్పి ఒప్పించేశా ఏంటలా చూస్తున్నా ఎలా ఒప్పించాన నేనంటే నీకు చాలా ఇష్టమని నా కోసం నువ్వు ఏమైనా చేస్తామని చెప్తే ఏ తండ్రి కాదంటాడు రేపు నిన్ను ఇంటికి రమ్మన్నారు ఇలాగే ఉంటే ఎంత బాగుంటుంది లైఫ్ అంతా ఇలాగే ఉండబోతుందా రూబని గురించి చాలా చెప్పింది కాఫీ తీసుకో మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నాం అని చెప్పిన తర్వాత మేం మాత్రమే ఏమంటాం రామ పక్క నుంచో బాగున్నారు కదా జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదమ్మా నేనేం చెప్పాలి ఇంకో ఆపుద్దామా నిన్నే బాబు జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదా తెలీదు

రోజు రెండు ఇలా చేపట్టడం తిరుగుతావే ఇక్కడ ఏదో అనిపిస్తుందా నా కళ్ళలో చూడు నా కళ్ళలో చూడు అంటా ఉంటావు నా కంట్లో ఇంత ప్రేమ అనిపిస్తుందా ఐ లవ్ యూ టు ఐ లవ్ యూ టు అనే రోజంతా అంటా ఉంటానే ఇక్కడి నుంచి రావట్లేదే అసలు ఎందుకని నేను ప్రేమించింది ఇలా ఉండడానికని నేను ప్రేమించాను ఎక్స్క్యూజ్ మీ ప్రాబ్లం కే ఎలా లేకుండా ఇద్దరు కలిసి బ్రతకడం నరకం ఉండలేవు లేని ప్రేమ ఉందనుకోండి బ్రతకడం దానికంటే నరకం అది నేను చేయలేను ఈ ఒక్క నిజమైన నీకు ఇప్పటికైనా నేను చెప్పకపోతే ఇంకా ప్రేమించాను కదా అని చెప్పి లైఫ్ లాంగ్ నేను ప్రేమిస్తున్నట్టు నటించాల్సి వస్తుంది నా నేను నేనెంతో స్వేచ్ఛగా ఫీల్ అయ్యాను ప్రేమించే కాలం ఎక్కువే కొద్ది ప్రేమ తగ్గిపోతుంది ప్రేమించే కాలం ఎక్కువే కొద్దీ ప్రేమ తగ్గిపోతుంది ఫైన్ ఫైన్ ఓకే నువ్వు చెప్పింది నిజమే ఉన్నది ఒక్క జీవితం అబద్ధాలతో బతకూడదు మాట్లాడుతున్నారు మీరు వాడి తప్పని చెప్తారనుకుంటే వాడినే సపోర్ట్ చేస్తున్నారు పాతికేళ్ళు మేము కలిసే బతుకుతున్నాం హ్యాపీగా ఉన్నాం వాడు చెప్పినట్టు ఏం జరగలేదు ముందు వాడిని మా గురించి మాట్లాడడం మానేమనండి ఇలా మాట్లాడేవాడిని ఏ అమ్మాయినా ప్రేమిస్తుందా అడగండి అలాగని కొంతకాలమే లవ్ చేస్తానంటే ఒక అమ్మాయి ఎలా లవ్ చేస్తుంది నిన్ను తను ప్రేమించుకున్నానా నేను విడిపోయాను వాట్ అంటే నువ్వు కొంతకాలమే లవ్ చేస్తావని తెలిసి కూడా అమ్మాయి నిన్ను ప్రేమించిందా ఎలా రా ఫినిష్ చేయలే ఇన్నాళ్ళు లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలి అనుకున్నాను కానీ ఎలా ప్రేమించేవాడు కావాలో తెలియలేదు ఇప్పుడు తెలిసింది నాకు నీలా నిజంగా ప్రేమించేవాడు కావాలి అవును నేను కాపాడానని ఇలా మాట్లాడలేదు కదా నువ్వు నన్ను ఇప్పుడు కాపాడలేదు ఎప్పుడో కాపాడా బాయ్ ఫ్రెండ్ కోసం అమాయకంగా చీటీలాట ఆడుతుంటే నేను ఈ గేమ్ లో జాయిన్ అవుతానని చీటీ వేసి అప్పుడే నన్ను లాంగ్ లవ్ కావాలంటే కొంతకాలమే ప్రేమిస్తానని నిజం చెప్పి అక్కడ నన్ను కాపాడా ఏదో కోపంలో పెళ్లి కప్పుకుంటే ఈ పెళ్లి వద్దని నాతో చెప్పించేలా చేసావు చూడు అక్కడ నన్ను కాపాడ ప్రేమించే కాలం ఎక్కువయ్యే కొద్దీ ప్రేమలో అబద్ధాలు కలుస్తాయని తెలిసేలా చేశావే అక్కడ నన్ను కాపాడా ఇలా కాపాడుతూనే వచ్చాం నాకే అర్థం కాలేదు చాన్ నిన్ను కాపాడడం కోసం నేను ఏమి చేయలేదు నా ప్రేమలో నేను నిజంగా ఉండడానికి ప్రయత్నించాను ఎనివే అర్థం చేసుకున్నాం అన్ సో సో హ్యాపీ లో కానీ మర్చిపోదాం ప్రేమించుకుందాం నిజంగా ప్రేమించుకుందాం చాలా చాలా ప్రేమించుకుందాం నీకు కావాల్సినదే కదా అవున్ రామ్ ఇంత నిజమైన ప్రేమ నాకు జీవితం మొత్తం కావాలి ప్రేమ కావాలని అడుగు ఇంత ఎంత ఇస్తాను కానీ ఇంతకాలం ప్రేమించమని మాత్రం అడగ ఎందుకంటే జీవితం మొత్తం ప్రేమ ఇలాగే ఉండదు జాన్ అలా ఒకవేళ నేను చెప్పినా నమ్మకు ఎందుకంటే ప్రేమ అనేది టూ హార్ట్స్ కాదు టూ బ్రెయిన్స్ ఇది వేరే లలోచిస్తే ఇది వేరే లవలోచిస్తే నాకు క్రికెట్ అంటే ఇష్టం నీకు గోల్ఫ్ అంటే ఇష్టం నాకు ఇష్టం నీకు ఇష్టం లేదు ఇవాళ నాకు నీళ్ళు నచ్చింది రేపు నచ్చకపోవచ్చు అప్పుడు అబద్ధాలతోనే లాంగ్ లవ్ ఇలాగే ఉంటదని నేను చెప్తే అది నేను ఆడే మొదటి అబద్ధం అబద్దాలు ఆడవాల్సి వచ్చి ఎంతమంది తనని విడిపించాలి ఇప్పుడు ఒక అబద్ధంతోనే ప్రేమను మొదలు పెట్టాలంటే అలాంటి ప్రేమ నాకొద్దు లైఫ్ లాంగ్ నిజంగా ఉండదు చాంద్ అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను ఉంటుందని నమ్మి రావడానికి నేను రెడీ లేదన్నప్పుడు విడిపోవడానికి నువ్వు రెడీగా ఉండాలి ఓకే నేను విడిపోలేను ఒక్కసారి నా మాట విను మళ్ళీ అది ప్రాబ్లం